హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు మేమైతే వరి మోపులు అయితే మోస్తున్నాం. ఇది ఈరోజే ఫస్ట్ అనమాట మోయటం. మంచు చూడండి మా పడుతుంది, మా ఘోరంగా పడుతుంది మంచు అయితే. ఈ మంచులోనే మోస్తున్నాం పొద్దు నుంచి. అట్లా ఏదైనా అవుతుంది అని పని, లేకపోతే ఇటు అటు వెళ్ళిపోతాం కదా ఫ్రెండ్స్. చూడండి, మా అన్నయ్య కూడా కనబడట్లేదు, అంత బాగా వస్తుంది మంచు. మసక మసక కనబడుతుండ మా అన్నం మోసుకొచ్చేది, అంత బాగా పడుతుంది అన్నమాట మంచు. అటు సైడు మా అమ్మ వాళ్ళ ధరణ అయితే మోపులు కడుతున్నారనమాట. అది ఒకేసారి మోపులు కట్టులు ఉండదు, అటు పెట్టేసి మోపు పట్టుకుని వచ్చేయటంటే. ఇది చూడండి, నీళ్ళల్లో ఉండడం వల్ల వరి మోపులన్నీ మొక్కలు అయితే వస్తున్నాయి అన్నమాట. అందువల్ల గబగబా మోసేసి మిల్లర్లు అన్నది పెట్టేద్దామని మోపులు కట్టుకోకుండా పన్నలు పన్నలే ఏరి కట్టు మీద పెట్టేసి మోసుకొచ్చేస్తున్నాం. మన వాళ్ళు ఆ ధరన ఉన్నారనమాట, కనబడట్లే. అంత దగ్గరకు వచ్చినా కూడా కనబడట్లే మంచు వల్ల. అంత బాగా పడుతుంది మంచు అయితే. వాళ్ళు నీళ్ళు ఇక్కడ ఉన్నారు. అమ్మ అమ్మ. హాయ్ ఫ్రెండ్స్, న్యూ ఇయర్ అయిపోయిన నెక్స్ట్ రోజు మళ్ళీ మోపులు అన్నది వచ్చినాం. దగ్గర దగ్గర మేము 2 రోజులు 3 రోజులు దాకా మోసినాం అనమాట. 31st వచ్చిందని మళ్ళీ ఒక రోజు గ్యాప్ తీసుకొని మళ్ళీ నెక్స్ట్ రోజు అయితే వచ్చాము. ఈరోజు మోస్తే అయిపోవచ్చు అనుకుంటా. ఈరోజు మోసేసి ఎల్లుండు మళ్ళా మిల్లర్ అన్నది పెట్టేద్దామని ఈరోజు అవగొడతాం. మంచు అయితే అసలు ఏమైనా పడుతుంది. పొద్దున 6ంటికే వచ్చినా మంచు అయితే ఘోరంగా పడుతుంది. మా జొన్న చేను ఎట్టుంది, మామూలు చిక్కగా ఉంది. జొన్న కంకులు చూడండి ఏ మాదిరిగా ఉన్నాయి. ఇటు ధరన పెద్ద మల్లు అనమాట. ఇది మడి నుండి ఇంకొకటి ఆ కిందకున్న మడి, ఈ రెండు మళ్ళే ఉన్నాయి. ఈ రెండు మళ్ళు ఈరోజు మోస్తే అయిపోద్ది. ఎంత టైం పడుతుందో తెలియదు. ప్రస్తుతానికి అయితే ఇప్పుడైతే వచ్చిన అనమాట. ఈ మళ్ళీ దిగుదాం. ఈ మడి నుంచి అట్టు వెళ్ళి ఆ మడికి వెళ్తే అయిపోద్ది అనమాట. అక్కడ నుంచి మోసుకోవడం దూరం నుంచి లాంగ్ అనమాట. అక్కడ నుంచి మోసుకురావడం టైం పడుతుంది. కాకపోతే అట్ట అట్ట అయితే అవగొట్టేసినాం. ఇదే నా లాస్ట్ మోపు వచ్చేసి అయిపోద్ది. అయిపోతే ఇంటికి వెళ్ళి అన్నంకి వెళ్ళిపోవడం అన్నమాట. అప్పుడైతే అంతకుముందు సంవత్సరం అయితే తాట మీద పట్టుకొచ్చేటోళ్ళం. ఇది కుదరటం లేదన్నమాట అట్లా. అందుకే మోసి మోసి అవగొట్టేసినాం. మా వరి మోపులు అయితే కంప్లీట్గా మొత్తం మోసేసాం. మా అమ్మ లాస్ట్ మోపు పట్టుకొస్తుంది. ప్లీజ్ మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని.